గం నమః నమ శ్రీమాత్రే నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది దేవతల యొక్క అనుగ్రహము పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక ఓం మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే సర్వదా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యేత్రే దేవీ నారాయణి నమోస్తుతే శ్రీ లక్ష్మీ గణపతయే నమ ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి మాస శివరాత్రి అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అమ్మలగన్న ఎమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరణవరాత్రి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ భాద్రవద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది ఇప్పుడేమో వర్ష ఋతువు కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అవ్వటం కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటువంటి సమయంలో మనకి వర్ష ఋతుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకి అధిపతి చలి అంటే సినిమహానుభావుడు కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగో తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్య భగవానుడు మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి సూర్యుడే ఆరోగ్య ప్రదాత సూర్యుడే జీవకారకుడు తిన్నదరగాలన్న ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారో తేదీన కన్యా రాశిలోకి వస్తున్నాడు సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి బుధ శుక్ర కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే పద్ పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు ఆయన అక్టోబర్ ఇరవై వరకు ఉంటాడు ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో రాహు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు కేతు చూస్తే సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరణవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తూనే పదకొండవ రోజులు కూడా జరుగుతోంది కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తుంది అమ్మవారిని స్థుతించటానికి అమ్మవారి అలంకరణలను చూడటానికి అమ్మవారి యొక్క నామస్మరణలో మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు పూజలు పునస్కారాలు ప్రసాద నివేదనలు ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి అట్లాగే భూలోకం మొత్తానికి అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మన అందరి చేత పూజలు అందుకున్నటువంటి ఆ అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని మోక్ష భిక్షని ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము తెలియచేద్దాము ఓం గం గణపతయే నమ వృశ్చిక రాశి వృచ్చిక రాశి వారికి సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి సెప్టెంబర్ ముప్పై ఒకటో ముప్పయో తేదీ వరకు కూడా దాదాపుగా పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఈ నాలుగు డేట్స్లో రవి కుజ బుధ శుక్రు నాలుగు గ్రహాలు మారుతున్నాయి రాశి మారుతున్నాయి కాబట్టి ముఖ్యంగా వీరికి సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు వృచ్చిక రాశి వారికి దశమంలో ఉన్నటువంటి రవి బుధ కేతువులు చాలా చాలా యోగాన్ని ఇస్తున్నారు వ్యాపార విషయంలో వృత్తి విషయంలో ఉద్యోగాల విషయంలో వీరు అనుకున్నదే పరిపాటి అన్నట్టుగా అన్నిట్లో విజయ సాధింపే సంఘంలో కీర్తి ప్రతిష్టలు కర్మకి సరైనటువంటి సార్థకత లభించటం అట్లాగే వీరికి ఆత్మ నిగ్రహ శక్తి ఆత్మ శక్తి పెరగటం అంటే సోల్ ఎనర్జీ అనేటటువంటిది వీరి యొక్క బుద్ధిని కూడా వికాసవంతంగా పెంచటము ఆకస్మికంగా దానివలన ఉద్యోగంలో ఎన్నో మార్పులు కలగటం దాని ద్వారా విలాసవంతమైనటువంటి జీవితాన్ని వీరు కోరుకోవటము అట్లాగే దూరపు బంధువులు కావచ్చు లేకపోతే ఆకస్మికంగా పరిచయమైనటువంటి వారి ద్వారా కానీ వారి బంధువుల ద్వారా కానీ ఏదైనా ఉద్యోగ అవకాశాలు వీరికి మెండుగా లభించటము ఇవన్నీ కూడా పదిహేను వరకు జరుగుతూనే ఉంటాయి రవి బుధులు కలిసి ఉండటం ద్వారా ఒక రకంగా కర్మస్థానం దశమస్థానంలో కలిసి ఉండటం ద్వారా రవి బుధ కేతువులు ఇవన్నీ కూడా చిత్ర విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయి వీరికి ఇది ఎట్లా జరిగింది ఆకస్మికంగా వ్యాపారంలో వృద్ధి ఎట్లా జరిగింది గవర్నమెంట్ వాళ్ళు వీరికి సత్కరించడం గవర్నమెంట్ ద్వారా వీరికి ఆకస్మికంగా లాభం కలగటము లేకపోతే వీరు తయారు చేసినటువంటి వస్తువులు ఏవైనా సరే అధికంగా అమ్ముడవటము ఇలాంటివన్నీ జరగటము కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగినటువంటి సందర్భాలు పదిహేను వరకు లభిస్తాయి వీరికి అట్లాగే ముఖ్యంగా శుక్రుడు భాగ్యంలో ఉండటం వలన కూడా చాలా విశేషవంతమైనటువంటి అంటే భార్యాభర్తల్లో ఎవరైనా ఉద్యోగం చేస్తున్నా వ్యాపారం చేస్తున్నా పెట్టుబడికి తగినటువంటి ధనలాభం కలగటము అట్లాగే మిల్కీ ప్రోడక్ట్స్కి సంబంధించిన వ్యాపారస్తులు కానీ గోల్డ్కు ఆర్నమెంట్ గోల్డ్ ఆర్నమెంట్ వన్ గ్రామ్ గోల్డ్ కానీ వెండి వస్తువులకు సంబంధించిన వాళ్ళు కానీ లేకపోతే ఎవరైతే దేశ విదేశాలకి లూబ్రికెంట్స్ కానీ లేకపోతే పెట్రోలు డీజిల్ వ్యవస్థకి సంబంధించినటువంటివి ఇంపార్టెంట్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళందరికీ కూడా అఖండమైనటువంటి ధనము లభించటము జరిగింది జరిగితోంది కూడా పదమూడు వరకు కూడా పద్నాలుగు వరకు ఈ సెప్టెంబర్ పద్నాలుగు వరకు కాబట్టి చక్కటి ఆర్థిక లావాదేవీలు అట్లాగే భార్యాభర్తల ఎవరైనా ఉద్యోగాల వలన వాళ్ళకి సహాయ సహకారాలు లభించడం ఇవన్నీ కూడా శుక్రుడు ఇస్తున్నాడు తర్వాత ఈ శుక్రుడు మరి అనుకూలమైనటువంటి భాగ్య సంపదను కూడా కలుగు చేస్తున్నాడు గృహ అవసరాల నిమిత్తము వీరికి పెట్టిన పెట్టుబడి అనుకోకుండా లాభం కలగడం కూడా విశేషమనే చెప్పుకోవాలి అలాగే కుజుడు వృక్షికి రాశి వారికి కుజుడు లాభస్థితిలో పదమూడు వరకు పన్నెండో తారీఖు వరకు సెప్టెంబర్ ఉండి చక్కగా చేసేటటువంటి వృత్తిలో వీరనుకున్నదే లాభము అన్నట్టుగా చక్కగా ఇచ్చే ఇస్తూనే ఉన్నాడు ఆర్థికంగా ధనలాభం కూడా కలుగుతోంది బంధువర్గం నుంచి ముఖ్యంగా ఎవరైతే ఉంటారో లేకపోతే వారు చేసే వృత్తి ఉద్యోగాల నుంచి కూడా ధనలాభం చక్కగా ఈ కుజుడు వల్ల కలుగుతోంది అయితే వీరికి రవి బుధుడు లాభంలోకి వచ్చినప్పుడు ఇంకా విశేషమైనటువంటి వృత్తిలో ఆ ప్రమోషన్స్ కలుగుతున్నాయి ఈ సెప్టెంబర్ పదిహేను తర్వాత ఆకస్మికంగా వ్యాపారాల్లో చక్కటి లాభము కలిగే అవకాశం ఉంటుంది బంధువర్గములు వాళ్ళతో వినోదాలు ఆహ్లాదంగా ఉండేటటువంటి సందర్భము వారి యొక్క సహాయ సహకారాలు మెండుగా లభించడం జరుగుతోంది ధైర్య పరాక్రమ సాహసాలు వీరికి కలుగుతున్నాయి శత్రు రోగ రుణ బాధలని కూడా నివృత్తి జరుగుతున్నాయి వీరికి పదిహేను తర్వాత సెప్టెంబర్ పదిహేను తర్వాత ఇంత విశేషమైనటువంటి యోగము వృష్టికి రాశి వారికి కలుగుతోంది శుక్రుడు పద్నాలుగు తర్వాత దశమంలోకి వచ్చినప్పుడు శుక్రకేతువుల వలన లోపం కలుగుతోంది ఇటు చతుర్థంలో ఉన్నటువంటి రాహువు అట్లాగే శుక్రుడు కేతువులు దీనివల్ల ఏంటంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్నటువంటి విద్యార్థులకి సరైనటువంటి అంటే ఒకవేళ వెళ్ళి అక్కడ ప్రదేశాలు సరిపోక కొత్త వాతావరణం సరిపోక డబ్బు సరిపోకు కావలసినంత డబ్బు సమకూర్చుకోలేక కుటుంబము వీరు ఇబ్బందులు పడటం భార్యాభర్తలు ఉన్నట్టుండి ఉద్యోగ నిమిత్తమై దూరం అయిపోవటం దాని ద్వారా భార్యాభర్తల మధ్య అనుమానాలు రకరకాల పోకట్లు కలగటం ఒక్కోసారి తెలియకుండానే వీరు తమ యొక్క కర్మ స్థితిని దాటి పక్కకు వెళ్ళిపోయి చేయకున్నటువంటి పనులు చేయడం దాని ద్వారా ఎన్నో ఇబ్బందులు ఇక్కట్లు పడటం అనేది శుక్రుడు పదమూడు తర్వాత మారుతున్నాడు కాబట్టి పద్నాలుగు నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి వీరు ముఖ్యంగా ఉద్యోగస్తులు అట్లాగే దూర ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు బంగారు పనులు చేసేవాళ్ళు కావచ్చు వీళ్ళందరికీ కూడా స్త్రీలతో కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి శుక్ర కేతువులు గణపతి ఆరాధన అట్లాగే శుక్రుడికి సంబంధించిన దుర్గాదేవి ఆరాధన చాలా విశేషము నిత్యము గరికతో దుర్గా గణపతికి ఆరాధన చేయండి అట్లాగే ఎరుపు పూలుతో అమ్మవారికి అర్చన చేయండి లేదా మల్లెపూలు దొరుకుతాయి మల్లెపూలతో అమ్మవారికి అర్చన చేయండి కొంతవరకు లలిత కళలు సినిమా యాక్టింగ్ చేసే వాళ్ళకి బురద జల్లినట్టుగా వీళ్ళ మీద లేనిపోని అభాండాలు కలుగుతాయి కొంతమందికి అది చాలా సెన్సేషనల్ యూస్ అయ్యి వీళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం ఉంటుంది షేర్స్ అండ్ సెన్సెక్స్ బిజినెస్లో కూడా కొన్ని అవతకలు జరగటము అసలు విషయాలు బయటికి రావటం ఈ మనీ లాండరింగ్ విషయాల్లో కూడా కొన్ని కొంతమంది రాజకీయ నాయకులకు కావచ్చు లేకపోతే బంగారు షాపులు ఉన్న వాళ్ళు కావచ్చు కొంతమంది జ్యువెలరీ బిజినెస్ వాళ్ళకి కావచ్చు మనీ లాండరింగ్ విషయాలు జరిగే అవకాశం ఉంటుంది ఇట్లా ఎన్నో రకాలైనటువంటి చోరత్వాలు అంటే దొంగతనాలు జరిగే అవకాశం కూడా కలిగే అవకాశం ఉంటుంది ఉచ్చికి రాసిన వారికి కాబట్టి అకస్మాత్తుగా కొంత ధనం వ్యయమవుతుంది ధనము పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది విద్యార్థులకి కొంత గండకాలం చెప్పుకోవాలి కాబట్టి వీరు కొంత జాగ్రత్తగా ఉండి గణపతికి ఎక్కువ ఆరాధన చేయండి మీకు శుభం జరుగుతుంది ఓం గమ్ గణపతయే నమో నమ ఓం గమ్ గణపతయ్య నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న గమనిక గోచార ఫలితాలని హండ్రెడ్ పర్సెంటు మీరు బేరీజ్ వేసుకోకండి మన జన్మజాతకాలు మన పుట్టిన సమయానుక సమయానుకూలత్వంతో గ్రహస్థితులను బట్టే మన జీవితము దశలు అంతర్దశల పరంగా నడుస్తూ ఉంటుంది అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితుల్ని గోచారంలో జరిగేటటువంటి గ్రహస్థితుల్ని నక్షత్రాలని బేరీజు వేసుకుంటూ మనకి ఎందుకు ఇలా జరుగుతోంది మనం ఏ ఏ పరిహారాలు ఆచరించాలి అందుకనే నేను ఒక క్యాప్షన్ ఉంటుంది నాకు జ్యోతిష్యాన్ని నమ్మండి పరిహారాలు ఆచరించండి ఎందుకంటే జ్యోతిష్యాన్ని వినటము జన్మజాతకం చెప్పించుకోవటము గోచారంలో అన్ని ఛానల్స్లో అందరు గురువులు చెప్పింది విని భయాందోళనలకు లోనవటము లేకపోతే మాకు కొన్ని జరిగినాయండి మీ కొన్ని జరగ మాకు కొన్ని జరగలేదని ఫోన్లు చేసి కాస్త ఇబ్బంది పెట్టడము ఇవన్నీ కాదండి నిజంగా మీరు గ్రహస్థితిని నమ్మితే మీకు జరిగేటటువంటి సమస్యల నుంచి బయటపడటానికి మాలాంటి గురువులకి ఫోన్ చేయండి నమ్మకం ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి మీ జన్మజాతకాన్ని దక్షిణ తాంబూలాదులు ఇచ్చి మీ జన్మజాతకాన్ని చక్కగా చెప్పించుకోండి ఎందుకంటే గురువుకి దక్షిణ ఇవ్వకపోతే జాతకం చెప్పించుకున్నా పూజ చేయించుకొని ఇవ్వకపోయినా వాళ్ళకి శాపం అని కూడా ఉంది గురు శాపం తగులుతుంది ఎందుకంటే ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకోవటం వాళ్ళు ఉన్న జ్ఞానాన్ని మీకు ధారపోస్తాము మీకు ధైర్యాన్ని ఇస్తాము పూజలు చేస్తాము మరి మీరు కర్మల్ని పోగొట్టుకోవడానికి మీరు సంపాదించిన సొమ్ములోంచి ఒక పైసా మాకు ఖర్చు పెట్టాలి గురువుకి ఇవ్వాలి చేసిన పూజలకి సామాగ్రికి చేసుకోవాలి మరి ఇన్ని రకాలుగా చేయాలి కాబట్టి జన్మజాతకాన్ని నమ్మండి గోచార చక్రాల్లో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని అనుకూలంగా ఏ ఏ గ్రహాలకి స్తోత్రపారాయణ చేయాలి ఏ దేవతలను ఆరాధించుకోవాలో అలా చేసుకుంటూ వెళ్ళండి అట్లాగే ముఖ్యంగా మా యొక్క పీఠము శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నెలా కూడా అమావాస్య రోజున ఎవరైనా ఈ యొక్క గ్రహస్థితుల్లో జాతకరీత్యా కావచ్చు లేకపోతే గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహస్థితుల్లో లోపాలు దోషాలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కోర్టు సమస్యలు ఉన్నా లేకపోతే నక్షత్ర అమావాస్య రోజులు పుట్టిన కొన్ని పాపము నక్షత్రాలు ఉంటాయి అంటే పెళ్ళిళ్ళు గౌ ఆశ్లేష మఖ మూల అశ్విని భరణి కృత్తిక ఇలా కొన్ని నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు పెళ్లిళ్ళు కాక సంతానం కలక్క ఎన్నైతే ఇబ్బందులు పడతారో వారందరూ అట్లాగే కొన్ని రాసులు వారికి ఏళ్నాడు శని అష్టమ శని అర్ధాష్టమ శని రాహుకేతువుల యొక్క దోషాల వల్ల కలిగేటటువంటి మాత పితృ దోషాలు గురుశాపాలు స్త్రీ శాపాలు ఇట్లా ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా అదొకటి ఒకటి కానీ కాకుండా నా యొక్క పీఠంలో నేను ప్రత్యేకించి శ్రద్ధగా అమావాస్య రోజున ఏ పనులు ఉండవు కాబట్టి ఇదే పనిగా ఎవరైతే ఫోన్లు చేస్తారో అంటే జాతకరీత్యా చెప్పించుకున్న వాళ్ళు గోచార రీత్యా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ ఏదీ లేనటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క సమస్య రీత్యా కూడా ఈ యొక్క నెలా జరిగేటటువంటి నవగ్రహ నక్షత్ర రుద్ర పాశుపత హోమము అనేటటువంటిది ప్రతి నెల కూడా నా యొక్క పీఠంలో చేస్తాను హైదరాబాద్లో చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా సరే ఉంటే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనొచ్చండి వీడియో ద్వారా మీరు చూడవచ్చు అట్లాగే ప్ర ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చక్కగా వచ్చి హోమాలు చేసుకోవచ్చు ఈ హోమం ద్వారానే మనకి పరిపక్వత పరిపూర్ణత కలుగుతుంది అట్లాగే పీఠంలో ఎప్పుడూ కూడా దోష పరిహారార్థమే నవగ్రహ జపాలు జరుగుతూ ఉంటాయి అట్లాగే రుద్రాభిషేకాలు రేపు అమ్మవారి ఉత్సవాలలో కూడా దుర్గాష్టమి రోజున పీఠంలో చక్కగా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమము ఒక రోజు చేద్దామని నేను నిశ్చయించుకున్నాను కాబట్టి ఆ పది రోజులు ఆ పదకొండు రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరిస్తూ అమ్మవారిని చక్కగా అలంకారణంతో పూజలు చేస్తూ ఈ యొక్క పూజా పునస్కారాలన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను కాబట్టి ఎవరైనా సరే అభీష్టము కలిగినటువంటి వాళ్ళు నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు నమ్మకం కలిగినటువంటి వాళ్ళు మనం పెట్టే పది రూపాయలకి భగవంతుడు మా యొక్క మంత్ర బలాన్ని అట్లాగే మీ యొక్క మానసిక బలాన్ని కూడా చక్కగా ఆయన బేరేజ్ వేసుకొని మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడని మీరు నమ్ముకొని మమ్మల్ని సంప్రదించండి కాబట్టి జ్యోతిష్యాన్ని పరిపూర్ణంగా నమ్మాలి తప్పదు అట్లాగే పరిహారాలు కూడా ఆచరించండి అంతేగాని మనం ఏదో ఆ ఆ పని చేస్తే మనకి డబ్బులు వచ్చేస్తే లేకపోతే ఇట్లా చేస్తే అని కాకుండా గురువుల్లో ఎవరు శ్రేష్ఠులు ఎవరు ముఖ్యులు అనేటటువంటిది మీ యొక్క మానసిక ధర్మము మీ మనసుని ప్రశ్నించి వేసుకోండి ప్రశ్న వేసుకోండి మీకు మాట్లాడేటప్పుడు వారి యొక్క నేత్రాల ద్వారా వారి యొక్క వాక్కు ద్వారానే మీకు తెలియకుండానే ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది కూడా వినేటటువంటి శ్రోతలకి తెలిసిపోతుంది కాబట్టి అట్లా చూసుకుంటూ ఆ మంచి చెడుల్ని మీరే నిర్ణయించుకొని చక్కగా గురువులు ఎంతోమంది ఉన్నారు అందరి యొక్క యోగక్షేమాలు ఆలోచించేవాళ్ళు ఒక గురువు ఇంకో గురువుని ఎవరిని కూడా దయచేసి ఆక్షేపించకండి వాళ్ళట్లా వీళ్ళు ఇట్లా అని కూడా మనం మాట్లాడకూడదు ఎందుకంటే ఎవరి బ్రతుకు తెరుగు కోసం వాళ్ళు బతుకుతూ ప్రతి గురువు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని పెట్టుకొని పది మంది బాగుండాలని చేస్తూ ఉంటారు చెప్తూ ఉంటారు కాబట్టి అందరినీ గౌరవిద్దాం ఆ అందరిలో మనం కూడా ఉందాము అట్లాగే అందరూ బాగుండాలని కోరుకుంటూ అందులో మనం కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ అమ్మవారు శ్రీమాత యొక్క అనుగ్రహం అందరికీ కూడా సమానంగా అందాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ ఓం నమ శివాయ ఓం దుమ్ దుర్గాయ నమ